ఇప్పటి పోరాళ్ళకి మనం సైకిల్ కోసం యుద్ధాలు చేసినాం, త్యాగాలు చేసినాం, నిరాహార దీక్షలు చేసినాం, అమ్మనాయనతోటి కొట్లాడినాం, తన్నులు తిన్నాం, ఏడ్చినామని చెప్తే నవ్వుకుంటారేమో. అసలు సైకిల్ అనేది ఒక డ్రీమ్ ప్రాజెక్టు. చిన్న సైకిల్ అనేది లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అని చెప్తే నమ్మరేమో. సైకిల్లో నాలుగు రకాల తొక్కులు ఉన్నాయన్న సంగతి కూడా వాళ్ళకి తెలియదు. కాంచి దొక్కుడు, బొంగు మీద దొక్కుడు, సీటు మీద దొక్కుడు, క్యాలర్ మీద కూర్చుని దొక్కుడు, అయ్యో ఇంకా స్పెషల్ ఎఫెక్ట్స్, క్యాలర్ మీద నిల్చొని హ్యాండిల్స్ పట్టుకొని దొక్కుడు, హ్యాండిల్స్ ఇచ్చేసి సీట్ మీద కూర్చొని దొక్కుడు, ఇన్ని రకాలు ఉన్నాయని అసలు వాళ్ళకి తెలియదు కదా. లిటరల్లీ అవన్నీ మనం తొక్కినామని చెప్తే మనం సర్కస్లో పనిచేసినాం అంటారేమో ఇప్పటోళ్ళు. అసలు నాన్న వెనకాల క్యాలర్ పట్టుకొని అరే తొక్కురా అని చెప్పి మనం కాంచి తొక్కుతుంటే నేను పట్టుకున్నా నీకేం కాదు పడిపోవు అని చెప్పే ఒక అందమైన అబద్ధం మనకు ఆ రోజు సైకిల్ తొక్కడం నేర్పించింది, బ్యాలెన్స్ నేర్పించింది. ఆరో తరగతిలో ఉన్నప్పుడు మా నాన్న సైకిల్ కొన్నాడు. ఆ సైకిల్ మీద నేను నేర్చుకునే టైంలో మోకాళ్ళు పోయినాయి, కింద పడితే దెబ్బలు. ఆ సైకిల్ తోటి వచ్చే ప్రాబ్లమ్స్ కూడా అన్నీ ఉండేవి. దెబ్బలు తాకడం పక్కన పెడితే తొక్కుతూ ఉంటే సడన్గా చైన్ పడేది. చైన్ పడితే వేసుకుంటా చిన్నపిల్లలం కదా రాదు. అప్పుడు దారిని పోయి ఎవరన్నా ఒక పెద్ద మనిషి వచ్చి అరే ఏమైందిరా సైకిల్ చైన్ పడదా నేను వేస్తాగని చెప్పి వేసేటోళ్ళు. అది ఎవరో ఒకరు హెల్ప్ చేసే కంటే ముందు మనం ఏదో ప్రయత్నం చేస్తాం కదా. ఆ ప్రయత్నం చేసే టైంలో మొత్తం చేతులకు ఆయిల్ అంటే మొత్తం కర్రగా అంత ఇట్ట రుద్దుకుని ఇంటికి పోయిన తర్వాత అమ్మతో తిట్లు. బా ఫ్రెండ్స్ అందరం కలిసి సైకిల్ మీద గ్యాంగ్ గ్యాంగ్ ఇంట్లో చెప్పకుండా ఓ టూర్ వేసేది ఎక్కడన్నా చుట్టుపక్కల ఊళ్ళల్లో, కొండలలో గుట్టలలో పోయి టూర్లు, చెరువులలో పోయి ఈతలు కొట్టేది. ఆ సైకిల్ పట్టుకొని పోయేది. ఆ పోయే దాంట్లో పెడేళ్ళు ఊసిపోయేటి, దాంట్లో రాడ్లు పోయేటి, అసలు టార్చర్ అమ్మ. దాన్ని ఎంత హ్యాపీగా ఒకడికొకడు హెల్ప్, సైకిల్ మీద పోతూ ఇంకో పక్కన సైకిల్ని పట్టుకొని పోవడం ఒక క్రేజు. అసలు చిన్న సైకిల్ ఎవరి దగ్గర ఉందంటే వాడు రిచ్, వాడు రిచ్ కిడ్ అంతే. సాయంత్రం నాన్న ఇంటికి వచ్చినాక పని మీదకి వెళ్ళి ఇంటికి రాగానే సైకిల్ పట్టుకొని జంపు. అసలు ఏదైనా పని చెప్తే టక్కున సైకిల్ మీద పోవచ్చు కదన్నా, దాంతో బయటకి ఏం పని ఉన్నా కానీ మనమే తీసుకొని పోయేది. నేనే తెస్తా, నేనే తీసుకుపోతా, నేనే తెస్తా. అసలు ఆ సైకిల్ మీద మన చెల్లెనో మన తమ్మున్నో ముంగట కూర్చుని పెట్టుకొని, బొంగు మీద కూర్చుని పెట్టుకొని, చిన్నపిల్లలు అయితే కనుక ముందు బొంగు మీద కూర్చుని పెట్టుకొని కాళ్ళు రెండు సైకిల్కి ఇట్లా ముందేస్తే, అట్లా సైకిల్ మాది, ఇట్లా ముందేసి కూర్చుని పెట్టి పోతుంటే అదొక ఆనందం. మా తమ్ముని తీసుకుపోతున్నా, మా చెల్లెని తీసుకుపోతున్నా, వెనకాల క్యాలర్ మీద ఒకరిని ముందట ఒకరిని కూర్చుని పెట్టుకొని నాన్న సైకిల్ దొక్కుతుంటే వావ్. సైకిల్తో మీకున్న మెమరీస్ ఏంటి కింద కామెంట్ చేయండి. అండ్ మీరు ఫస్ట్ దొక్కిన సైకిల్ ఏందో కింద కామెంట్ చేయండి.